హాయ్ అండి, ఈరోజు జీడిపప్పు ములక్కాడ గుత్తి వంకాయ కర్రీ అవుతూ వండుతున్నాను నేను. చాలా బాగుంటుంది, దేంట్లో కన్నా సూపర్ ఎదిరిపోతుందండి. ఎలా చేస్తున్నాను మీరు చూసేయండి. స్టవ్ మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఆయిల్లో ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, అల్లం వెల్లుల్లిపాయలు వేసుకుని మూత పెట్టి మగ్గించుకోవాలి. అలా మగ్గింది చల్లారి పెట్టుకుని దాంట్లోనే ముందుగా నానబెట్టుకున్న జీడిపప్పులను కూడా వేసుకుని పేస్ట్ చేసుకుని పక్కన పెట్టేసుకోవాలండి. ఇంకా వంకాయ ముక్కలు, వంకాయలేమో గుత్తులుగా పసుపు ఉప్పు వేసిన నీళ్ళు కట్ చేసుకోవాలి. పురుగుందో లేదో చూసుకుని కట్ చేసుకోవాలండి. మళ్ళీ స్టవ్ మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ పోసుకుని ఆయిల్ వేడయ్యాక కట్ చేసుకున్న వంకాయలు సగం వేగాక దాంట్లోనే ములక్కాయలను కూడా వేసుకుని ఒకసారి మూత పెట్టుకుని మగ్గించేసుకోవాలి. అలా మగ్గిన వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకుని మనం పేస్ట్ చేసుకున్నాం కదా ఉల్లిపాయ టమాటా జీడిపప్పు పేస్ట్ని కూడా ఆయిల్లోనే వేసేసుకుని ఉప్పు, పసుపు, కారం, గరం మసాలా కూడా వేసుకుని మన టేస్ట్కి తగ్గట్టు కారానికి తగ్గట్టు అడ్జస్ట్ చేసేసుకోవాలండి. అవన్నీ మిక్సీ చేసుకుని ఒకసారి కదిపేసుకుని మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్నాక కొంచెం ఆయిల్ పైకి తేలుతుందనగా ఇంకా నానబెట్టిన సగం జీడిపప్పు ఉంది కదా, ఆ జీడిపప్పుల్ని వంకాయలు ములక్కాయలు ముక్కల్ని వేసేసుకుని మసాలాగా పట్టేలాగా వీటన్నిటికి ఒకసారి మూత పెట్టేసుకుని అలా మగ్గిన దాంట్లోనే కొంచెం వాటర్ పోసుకుంటే కర్రీ అయితే దగ్గరగా చాలా కలర్ఫుల్గా బాగుంటుందండి. అలా దా అలా మూత పెట్టాక మగ్గాక దాంట్లో కొంచెం లాస్ట్గా కరివేపాకు వేసి మూత పెట్టేసాను. తర్వాత లాస్ట్గా ఇంకా కొత్తిమీర వేసి స్టవ్ ఆఫ్ చేసాను. కర్రీ అయితే చూసారా ఎంత ఎక్సలెంట్గా వచ్చిందో. ఇది రైస్లోకి, చపాతీ, రోటీలోకి, బగారా రైస్లోకి, బిర్యానీలోకి దేనికైనా చాలా బాగుంటుందండి కర్రీ. సూపర్ టేస్ట్ ఉంది. ఇంకా మీరు అయితే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.